చూడండి, ఇది నా షాప్ టాప్ డిజైన్ ఉంది. ఇది బోట్ నెక్ పైన నెట్ పైన వర్క్ వస్తుంది మేడం. ఇది కూడా బ్యాక్ ఓపెన్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది అన్ని ఇది కొంచెం డిఫరెంట్ వర్క్ ఉంది మేడం. ఇది
సో స్లీవ్కి చాలా కొత్తగా మనకి ఇలా జ్యువెలరీ హ్యాంగ్ అయినట్టు చాలా నీట్గా పెట్టారండి.
ఈ కట్ వర్క్ వస్తుంది ఇందులో.
ఓకే, ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ కూడా cut work.
cut work Design వస్తుంది back side and front side.
Okay
Colours matching, పట్టు శారీ కలర్స్ మ్యాచింగ్ ఉంది మేడం. ఇది హ్యాండ్స్ ఫుల్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ ఉంది.
ఓకే,
7 to 8 colours వస్తుంది ఈచ్ వన్ డిజైన్లో.
మొత్తం కూడా వర్క్లోనే వస్తుందండి. Zari work, sequence work. Front ఎంత హెవీగా ఉందో బ్యాక్ కూడా మనకి అంతే హెవీగా వచ్చింది.
సిల్వర్ కాంబినేషన్లో రెండు డిజైన్ ఉంది నా దగ్గర.
Okay, so front back work ఇట్లా వచ్చిందండి, బ్రాడ్గా విత్ స్టోన్ వర్క్ వచ్చింది.
ఎస్,
స్టైలిష్ ఉందండి, వేసుకుంటే కూడా మంచి కలర్స్ వచ్చాయి. స్లీవ్సే బాగా అందంగా ఉన్నాయి. ఓకే, బ్లాక్, white.
ఇది బ్యాక్ Open వస్తుంది మేడం. యూనిక్లో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ ఉంది, డిజైన్ ఉంది. ఇది 8 ఇంచెస్ హ్యాండ్ వస్తుంది maximum 7 to 8.
Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు very huge collections of readymade blouses అండి. అలాగే మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన వర్క్ బ్లౌజెస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday YouTube ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎంఏ లేస్లో ఉన్నామండి, మదీనా మార్కెట్లో ఉంటుంది. ఈ అబ్బాయికి నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ ఇచ్చున్నాను. ముందు మనకి ఆల్రెడీ 2 షోరూమ్స్ ఉండేవి తనకి మదీనా మార్కెట్లో, అవి రీటైల్కి ఉండేదండి. ఇప్పుడైతే తను పెద్ద హోల్సేల్ షాప్ అయితే తీసుకున్నారు. హాయ్ గౌస్, షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
మా షాప్ అడ్రస్ మదీనా మార్కెట్ 94 బస్ స్టాప్ తర్వాత గేట్ నెంబర్ 5 వస్తుంది, high court gate number 5. Front ఒక గల్లీ ఉంది, గల్లీలో వస్తే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే నా షాప్ వస్తుంది.
ఈజీగానే ఉంటుందండి. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లేదు అంటే కూడా మనకి అక్కడ ఎంఏ లేస్ రీటైల్ షాప్ ఉంది, అలానే తీసుకొస్తారు.
94 బస్ స్టాప్ దగ్గర కూడా బయట షాప్ ఉంది, మెయిన్ రోడ్ మీద ఉంది షాప్. ఇక్కడ వస్తే ఇక్కడ బాబు తీసుకువస్తా, లేకుంటే ఇక్కడ వచ్చి కాల్ చేయి, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, కాల్ చేస్తే నా రిసీవ్ చేస్తా.
యా, ఓకే. సో ఈసారి ఏంటంటే ఇలాంటి బ్యూటిఫుల్ రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ యాడ్ చేశారండి. ఈ వీడియోలో అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ చూపించాం. చూసారు కదా, కంప్లీట్గా మనకి హోల్సేల్ అనమాట. అంటే ఒకవేళ ఎవరైనా రీటైల్గా తీసుకోవాలంటే కూడా కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ రీటైల్ షాప్స్ కూడా ఉన్నాయి కాబట్టి. ఈ వీడియోలో చాలా వెరైటీస్ చూపించాం. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని కూడా పర్చేస్ చేయొచ్చండి. హోల్సేల్గా తీసుకునే వారికి మినిమం బిల్ అనేది 5000 ఉంటుందండి. సో ప్రీవియస్గా మనకి ఎక్కువగా ఈ రెడీమేడ్ బ్లౌజెసే ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ జస్ట్ 500 రూపీస్ నుంచి ఉన్నాయి. అవైతే మీకు రీటైల్గా ఒకటి కూడా తీసుకోవచ్చటండి, సేమ్ ప్రైస్ ఉంటుంది. వెరీ జెన్యూన్ అండి. ప్రోడక్ట్ వస్తుందా రాదా అని కంగారు ఏమీ అవసరం లేదు. హోల్సేల్గా కావాలన్నా రీటైల్గా కావాలన్నా ఎలానే ట్రై చేసుకోవచ్చు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి, మగ్గం వర్క్స్ వచ్చినవి ఉన్నాయి.
ఈ మధ్య మనకి శారీస్కి బ్లౌజెస్ని సెట్ చేసి సేల్ చేయడం బాగా ట్రెండ్ కదా, అలాంటి దానికి ఇక్కడ తీసుకుంటే మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేయండి. కలెక్షన్స్ చూద్దాం. Hi Ghouse, congratulations.
Thank you.
చాలా పెద్ద షాప్ పెట్టారు అండ్ చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నావు?
నా దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ 95 నుంచి స్టార్ట్ ఉంది మేడం. ఇది చూడు, 95 బనారస్ క్లాత్ పైన వర్క్ వస్తుంది.
ఓకే
ఫ్రంట్ ఓపెన్ ఉంది ఇది.
ఓకే
ఫ్రంట్ ఓపెన్. ఇందులో 10-12 కలర్స్ అవైలబుల్ ఉంది ఇందులో.
okay, 95 rupees wholesale.
95 wholesale price.
Minimum bill భయ్యా?
5000 bill ఉండాలి minimum.
<clears throat> Minimum 5000. Okay
single piece కావాలంటే సింగిల్ పీస్ కూడా ఇస్తా.
ఓకే,
సింగిల్ పీస్ కావాలంటే నా ఇంకా ఒకటి షాప్ ఉంది బ్రాంచ్, ఇక్కడ అమ్ముతా సింగిల్ పీస్
వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు ఆ ప్రైజెస్ చెప్తారండి.
వాట్సాప్లో.
ఓకే, రీటైల్ కావాలంటే కూడా మెసేజ్ చేయొచ్చండి, వేరే ప్రైస్ ఉంటుంది, మీకు పంపిస్తారు. వీళ్ళు ఇంకా రీటైల్ షాప్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ అండి.
ఇంకా ఒకటి చూడు, బనారస్లో పెద్ద హ్యాండ్స్ వస్తుంది. ఇది 150 రూపాయల ప్రైస్ ఉంది. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ వస్తుంది మేడం.
ఓకే,
హుక్స్ కూడా వస్తుంది ఇందులో, బటన్స్ కూడా వస్తుంది. ఇందులో కూడా 10-12 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది కూడా చాలా రన్నింగ్ ఉంది నా దగ్గర.
డిజైన్స్ కూడా వేరున్నాయండి వీటిల్లో.
12 కలర్స్ ఉంది ఇందులో. 6 కలర్ కావాలంటే 6 కలర్ కూడా పంపిస్తా. ఇట్లా ఏం కాదు సట్ సట్ తీసుకోవాలి, ఇట్లా ఏం అవసరం లేవు.
ఓకే ఓకే
కొన్ని కొన్ని కలర్స్ తీసుకుంటే అన్నీ కలిసి 5,000 బిల్ ఉంటే పంపిస్తా.
ఓకే, డిజైన్కి ఒకటి కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం హెవీ వర్క్ ఉండేది.
ఇది చూడండి మల్టీ కలర్. ఇది మల్టీ కలర్ బ్లౌజ్ ఉంది. ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది మేడం.
ఓకే, బ్యాక్ వచ్చేసి pot neck
back side pot neck ఉంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది.
ఇలా విత్ హుక్స్ వచ్చిందండి.
ఇన్
ఇంతకుముందు హుక్స్ లేవు, ఇక్కడ నుంచి హుక్స్ స్టార్ట్ అయ్యాయి మనకి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇవన్నీ ఏ సైజెస్ వస్తాయి? ఇగో
ఫ్రీ సైజ్ 32 నుంచి 40 సైజ్ వస్తుంది.
Okay
270 rupees wholesale price ఉంది ఇది.
ఓకే, రీటైల్ ఎంతవరకు అమ్మొచ్చు కొన్న వాళ్ళు, మీ దగ్గర కొన్న వాళ్ళు?
450 500 పోతుంది ఇది కంపల్సరీ రిటైల్లో, Double price.
ఓకే, బాగున్నాయండి. Okay, double price పెట్టుకోవచ్చు.
yes,
బ్లౌజులు ఎప్పుడు మంచి మార్జినే మిగిలిద్దండి. వీటికి మీరు డిజైనర్ శారీస్ తీసుకొని సెట్ చేయాలన్నా కూడా మీకు కావాల్సినవి తనకి తెప్పించుకోవచ్చు తన దగ్గర నుంచి. నెక్స్ట్ బ్రో.
ఈ మోడల్ చూడండి, ఇది నా షాప్ టాప్ డిజైన్ ఉంది. ఇది బోట్ నెక్, పైన నెట్ పైన వర్క్ వస్తుంది మేడం. ఇది కూడా బ్యాక్ ఓపెన్. ఇందులో కూడా 3 కలర్ వస్తుంది.
ఓకే,
చాలా డిమాండ్ ఉంది ఈ ప్యాటర్న్ నా దగ్గర.
అవునండి, బ్లాక్, గోల్డ్ మనకి ఇది సిల్వర్ అనమాట. ఇవైతే చాలా వాటికి మనకి అవసరం అవుతూ ఉంటాయి.
హోల్సేల్ ప్రైస్ 250 రూపీస్ ఉంది, 3 colours.
250 rupees only. Back neck కూడా మనకి ఇలా డీప్ వచ్చి అన్నిటికీ డోరీస్ వచ్చాయి, స్లీవ్స్ ఉంటాయి, ప్యాడ్స్ వచ్చాయండి.
yes,
నెక్స్ట్ భయ్య మిర్రర్ వర్క్ తోటి వచ్చిందండి, కట్ వర్క్ style.
ఈ మిర్రర్ Work చూడండి, ఈ కట్ వర్క్ వస్తుంది ఇందులో.
ఓకే, ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ కూడా cut work.
cut work Design వస్తుంది back side and front side.
Okay,
ఇందులో మిర్రర్ వస్తుంది, Sequence work.
సీక్వెన్స్ వర్క్ అండి. Semi raw silk లాంటి ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వచ్చింది, స్లీవ్స్ కూడా ఉంటాయి.
క్వాలిటీ నా దగ్గర మంచిగా ఉంది, నెంబర్ 1 క్లాత్ ఉంది నా దగ్గర, ఏం ప్రాబ్లం కాదు తీసుకున్న తర్వాత.
ఓకే, సో దీని
సైజ్ కూడా ఫ్రీ ఉంది, 32 నుంచి 40 సైజ్ వస్తుంది. ఆల్ట్రేషన్ చేయాలి, లోపల ఎక్స్ట్రా మార్జిన్ ఉంది, అది ఓపెన్ చేస్తే సైజ్ ఎక్కువ అవుతుంది.
ప్రైస్ భయ్యా?
270 రూపీస్ హోల్సేల్ ప్రైస్ ఉంది ఇది.
ఓకే అండి.
Back open.
Okay, next ఇంకొక మోడల్ చూద్దామండి. బ్యాక్ కూడా మనకి ఈ విధంగా మంచి కట్ వర్క్తో అయితే వచ్చారు. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. డిజైన్ కూడా బాగుందండి. మిర్రర్ వర్క్స్వి ఇంకా చాలా బాగా సెట్ అవుతాయి. ఇలాంటి మీరు శారీస్ కొని వాటికి ఇలాంటి బ్లౌజెస్ సెట్ చేసి అమ్మినా కూడా మంచి మార్జిన్ వస్తుంది. నెక్స్ట్
ఇది చూడండి, టిక్ టాక్ మోడల్ ఉంది ఇది. ఇప్పుడు ఇది కూడా చాలా స్కర్ట్ పైన యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
Okay, crop top లాగా, క్రాప్ టాప్ లాగా కూడా వాడుకోవచ్చండి.
C by C colours ఉంది.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఎస్, బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇది.
ఓకే
ఇది హోల్సేల్ ప్రైస్ 250 రూపీస్ ఉంది మేడం.
ఓకే,
క్వాలిటీ మంచిగా ఉంది నా దగ్గర అన్ని ఐటమ్స్కి.
అవునండి, క్వాలిటీ బాగుంటుంది. అండ్ హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. విత్ లైనింగ్ వచ్చింది ఇది మీకు. ఇది కూడా ఫ్యాబ్రిక్ అసలు గుచ్చుకోవట్లేదు, సాఫ్టీగానే ఉంది. నెక్స్ట్ సీక్వెన్స్ వర్క్ తోటి.
ఇంకా ఒకటి సీక్వెన్స్, కొంచెం గ్రాండ్ ఉంది ఇది. క్లాత్ కూడా కొంచెం స్టిఫ్ ఉంది ఇది, పర్ఫెక్ట్.
ఓకే
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది మేడం. రన్నింగ్ కలర్ వస్తుంది,
ఓకే
అన్ని డిజైన్స్లో రన్నింగ్ కలర్స్ వస్తుంది. ఇది కూడా బ్యాక్ ఓపెన్ ఉంది. హ్యాండ్స్ లోపల వస్తుంది, 5 to 6 inches cloth వస్తుంది లోపల మా హ్యాండ్స్.
ఓకే ఓకే. సో నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. కలర్స్ అన్నీ మంచి కలర్స్ వచ్చాయండి దీంట్లో కూడా. ఫ్యాబ్రిక్ బాగుంది, మీరు విజిట్ చేసి తీసుకెళ్ళచ్చు. దూరంగా ఉండే వాళ్ళైతే వీడియో కాల్ ఇస్తారు.
ఈ జార్జెట్ క్లాత్ ఉంది మేడం, జార్జెట్ బ్లౌజ్ ఉంది. ఇందులో 3 కలర్ వస్తుంది ఓన్లీ.
ఓకే ఓకే ఓకే
బ్యాక్ ఓపెన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా 4 ఇంచెస్ హ్యాండ్స్ ఉంది ఇందులో, విత్ హ్యాండ్స్ ఉంది ఇది. ఇది హోల్సేల్ ప్రైస్ 290 రూపీస్ ఉంది madam. Only 3 colours.
okay bro.
Quality number 1 ఉంది ఇది.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి. సో ఇది ఎల్బో స్లీవ్స్ తోటి షిమరీ లైన్స్ తోటి వచ్చింది.
ఇది కొంచెం యూనిక్లో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ ఉంది, డిజైన్ ఉంది ఇది. 8 ఇంచెస్ హ్యాండ్ వస్తుంది మ్యాక్సిమం, 7 to 8. పెద్దవాళ్ళు అడుగుతా కదా, పెద్ద హ్యాండ్స్ కావాలంటే పెద్దవాళ్ళు అడుగు యూజ్ చేస్తా ఇది.
అవునండి.
ఇందులో కూడా CYC colours ఉంది అన్నీ.
ఓకే,
పట్టు శారీ పైన కలర్స్ వస్తుంది ఇది మ్యాచింగ్.
సో బ్యాక్ చూడొచ్చండి. నెక్ కూడా డీప్ నెక్ వచ్చింది, విత్ డోరీస్ వచ్చింది.
ఫ్రంట్ ఓపెన్ ఉంది విత్ హుక్స్.
ఓకే, అన్నిటికీ కప్స్ అయితే వచ్చాయండి. ప్రిన్సెస్ కట్ వచ్చాయి.
Yes,
fitting అది బాగుంటుంది, పైపింగ్తో వచ్చాయి. ప్రైస్ ఎంత అన్నారు?
290 రూపీస్.
290 రూపీస్. అంటే మినిమం ఒక సెట్లో 2 కలర్లు అలా తీసుకోవాలా?
రెండు కలర్ మూడు కలర్ తీసుకుంటే ఏం ప్రాబ్లం కాదు.
సో అన్నీ కలిపి మినిమం 5000 బిల్ అవ్వాలి.
5000 బిల్ ఉండాలి.
Okay bro.
ఈ రా సిల్క్ పైన వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్. ఈ కలర్స్ మ్యాచింగ్ పట్టు శారీ కలర్స్ మ్యాచింగ్ ఉంది మేడం ఇది.
ఓకే
హ్యాండ్స్ ఫుల్ వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ ఉంది. 7 to 8 colour వస్తుంది ఈచ్ వన్ డిజైన్లో.
ఓకే,
ఇందులో 100 డిజైన్ ఉంది నా దగ్గర.
100 డిజైన్లు ఉన్నాయా?
చాలా డిమాండ్ ఉంది ప్యాటర్న్స్లో.
ఓకే, ఇదేంటంటే చూడొచ్చండి, మనకి ఇక్కడ కూడా హెవీగా వర్క్ కనిపిస్తుంది. స్లీవ్ అంతా కూడా కొంచెం మంచి బార్డర్ ఉండే శారీస్కి మీరు పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. కాస్ట్లీ లుక్. ప్రైస్ భయ్యా?
350 రూపీస్ హోల్సేల్ ప్రైస్ ఉంది ఇది.
ఓకే, రీటైల్ ప్రైస్ మీకు చెప్తారు, రీజనబుల్గానే ఇస్తారండి. రీటైల్ షాప్స్ కూడా ఉన్నాయి వీళ్ళవి.
చూపిస్తా 350లో.
ఇది కూడా 350 ఉంది.
ఓకే.
ఇందులో స్టోన్ వస్తుంది, దాంట్లో స్టోన్ లేవు, ఇందులో స్టోన్ వస్తుంది.
ఓకే.
సేమ్ ప్రైస్ ఉంది. ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
బ్యాక్ ఈ ఫ్యాబ్రిక్ చూడొచ్చండి. ఫ్యాబ్రిక్ మెటీరియల్ అయితే బాగుంది. కొంచెం సెమీ రా సిల్క్ లాగా వచ్చింది.
ఫ్యాబ్రిక్ గ్యారంటీ ఉంది నా దగ్గర.
ఓకే. ఈ 5 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఎస్, ఇంకా ఉంది కలర్స్, 12 కలర్స్ ఉంది, బట్ టైం లేవు వీడియోలో.
యా, కొన్ని కలర్స్ చూపించారు.
ఈ చూడండి, ఇది కూడా 350 ఉంది.
ఓకే. సో
ఇప్పుడు కొన్ని చూపిస్తా, 100 డిజైన్స్ ఉంది ఇందులో 350లో.
ఓకే.
ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, బిగ్ హ్యాండ్ వస్తుంది. ఇందులో ఎక్స్ట్రా సైజ్ కావాలంటే XXL కూడా ఉంది, 42 to 50 size కూడా అవైలబుల్ ఉంది మేడం నా దగ్గర.
ఓకే అండి.
ఇది 32 నుంచి 40 వస్తుంది ఈ సైజ్.
సో ఇదేంటండి?
ఇందులో ఎక్స్ట్రా సైజ్ కావాలంటే ఎక్స్ట్రా సైజ్ కూడా ఉంది.
ఓకే. మొత్తం స్టోన్ వర్క్ తోటి హెవీగా వచ్చిందండి, గ్యాప్ లేకుండా మనకి ఫ్రంట్ కూడా ఉంది వర్క్, బ్యాక్ కూడా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
ఈ చెక్స్ మోడల్ చూడండి, నా షాప్లో రన్నింగ్ మోడల్ ఉంది మేడం ఇది.
అవును, ఇది అప్పటి నుంచి స్టిల్ ఇన్ రన్నింగ్లోనే ఉందండి.
ఎప్పుడు కూడా చాలా డిమాండ్ ఉంది ఈ డిజైన్.
మొత్తం కూడా వర్క్లోనే వస్తుందండి. Zari work, sequence work. Front ఎంత హెవీగా ఉందో బ్యాక్ కూడా మనకి అంతే హెవీగా వచ్చింది. సో లోపల మార్జిన్ అనేది మనకి ఈ విధంగా ఉందండి. XXL వాళ్ళకి వచ్చిద్దా బ్రో?
నే ఇంకా వేరే ఉంది XXL వాళ్ళు.
XXL వాళ్ళకి వేరే. ఓకే.
ఇది XL వస్తుంది, 32 నుంచి 40 సైజ్.
ఓకే.
పట్టు శారీ మ్యాచింగ్స్ ఉంది కలర్స్ అన్నీ.
అవును, ఈ డిజైన్లో అన్ని పట్టు సారీ మ్యాచింగ్స్ వచ్చాయి.
ఇందులో కూడా 12 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే. సో నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి.
ఈ మోడల్ చూడు, ఇందులో స్టోన్ వర్క్ ఎక్కువ వస్తుంది. ఇది 370 రూపీస్ ఉంది మేడం. ఇది 370 rupees, front open ఉంది.
Okay. Okay.
ఇందులో కూడా 12 కలర్స్ అవైలబుల్ ఉంది.
బ్యాక్ నెక్ కూడా మనకి ఈ విధంగా డీప్ నెక్, డీప్ అంతా కూడా వర్క్ వచ్చిందండి. యా. సో స్లీవ్కి కూడా ఇలా హెవీ వర్క్ ఇచ్చారు. మెటీరియల్ కూడా బాగుందండి. మీరు చీరలకి పర్సనల్గా యూజ్ చేయడానికి కానీ బొటిక్స్ రన్ చేయడానికి కానీ సెట్ చేసుకోవచ్చు. ఎస్, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
ఇంకా ఒకటి మోడల్, ఇది కూడా 370 ప్రైస్ ఉంది. ఇందులో హ్యాండ్స్లో ఎక్కువ వర్క్ వస్తుంది, Sequence with zari work వస్తుంది.
okay. work వచ్చింది. ఓకే. బ్యాక్ నెక్ కూడా హెవీగానే వచ్చిందండి. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తున్నారు.
ఫ్యాబ్రిక్ గ్యారంటీ ఉంది నా దగ్గర తీసుకున్న ఐటమ్కి. 95 ఐటమ్ కూడా తీసుకో, మంచి క్వాలిటీ వస్తుంది.
ఓకే. సో
కొన్ని డిజైన్స్ చూపిస్తా. ఇది కూడా 370 ప్రైస్ ఉంది, హోల్సేల్ ప్రైస్ ఉంది ఇది.
ఓకే, రీటైల్గా తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఉంటుందండి.
ఈ ప్రైస్ నా దగ్గర ఉంది ఓన్లీ 10 ఇయర్ నుంచి రెడీమేడ్ బ్లౌజెస్ సేల్ చేస్తున్నారు మేడం.
అవును అవును. సో అందుకని మనకి ఎక్స్క్లూజివ్ బ్లౌజెస్ వెరైటీస్ ఎక్కువ ఉంటాయండి. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్గా ఉన్నాయి కదా. అదే మీరు ఒక రీటైల్ స్టోర్కి వెళ్ళి ఇది పర్చేస్ చేయాలనుకుంటే ఇక్కడికంటే డబల్ the price ఉంటుంది. మీరు రీటైల్గా సింగిల్ తీసుకోవాలంటే కూడా వాట్సాప్ చేయండి, మీకు ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, కానీ మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. Next semi raw silk.
ఇప్పుడు గోల్డెన్ చూసినా కదా మేడం కాంబినేషన్, ఇది సిల్వర్ కాంబినేషన్ ఉంది. ఇది సిల్వర్ కాంబినేషన్లో రెండు డిజైన్ ఉంది నా దగ్గర.
ఓకే. ఓకే.
సో ఫ్రంట్ బ్యాక్ వర్క్ ఇట్లా వచ్చిందండి, బ్రాడ్గా విత్ స్టోన్ వర్క్ వచ్చింది.
Yes, silver work, silver design fabric వస్తుంది. దీనిలో కూడా 12 కలర్స్ ఉంది మేడం.
ఓకే.
కొన్ని చూపిస్తున్నారు ఇప్పుడు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే పంపిస్తా కలర్స్.
ఓకే
ఇది చూడండి, కొంచెం హెవీ ఉంది ఇది డిజైన్.
ఓకే.
ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. హోల్సేల్ రేట్ 380 రూపీస్ ఉంది ఇది.
ఫ్రంట్ ఓపెన్ మనకి ఫ్రంట్ డిజైన్ అండి ఇది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వర్క్ తోటి వచ్చింది. స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా హెవీగా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ ఉంది మనకి, ఇలా జరీ వర్క్ కూడా వచ్చిందండి. సో ఇందులోనే మనకి XXL కూడా ఉంటుందా?
ఉంది,
ఓకే, XXL అయితే వేరే రేటా?
వేరే ప్రైస్ ఉంది.
వేరే ప్రైస్ ఉంటుంది. ఓకే, సో వీటిలో కూడా 12 కలర్స్ ఉంటాయట. మనకు కొన్ని చూపించారు.
12 colours,
380నా bro?
380 rupees wholesale price ఉంది.
Okay bro.
ఇంకా ఒకటి ఇందులో గ్రాండ్ వర్క్ వస్తుంది ఇది. ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇది అన్ని. ఇది కొంచెం డిఫరెంట్ వర్క్ ఉంది మేడం ఇది.
సో స్లీవ్కి చాలా కొత్తగా మనకి ఇలా జ్యువెలరీ హ్యాంగ్ అయినట్టు చాలా నీట్గా పెట్టారండి. మనం చేయించుకుంటే మగ్గం వర్క్ ఎంత బాగుంటుందో అంత స్టైలిష్ ఉంది. సో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్రంట్ నెక్, బ్యాక్ వచ్చేసి మనకి మంచి వీ నెక్ తీసుకొని హెవీగా వర్క్ ఇచ్చారు.
వీనెక్ వస్తుంది.
ఇది ఎంత ప్రైస్లో ఉంటుంది బ్రో?
ఇది 410 రూపీస్ ఉంది మేడం.
410 ఉంటుంది ఇలా.
ఇది బయట రిటైల్లో తీసుకుంటే 1200కి తక్కువ లేవు మార్కెట్లో.
అవును అవును, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రికే ఇచ్చారు. చూడండి, క్లోజర్ లుక్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా మంచి ఫ్యాబ్రికేనండి, విత్ లైనింగ్ ఇచ్చారు. బెస్ట్ బెస్ట్ ప్రైస్ అండి.
రాయల్ లుక్ ఉంది ఇది కొంచెం.
కొంచెం మనం చేయించుకుంటే వర్క్లు ఉంటాయి కదా, ఆ విధంగా బ్యూటిఫుల్గా వచ్చింది. అంటే దీనికి తగిన శారీతో వేసుకున్నప్పుడు మనకి ఇది ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుందండి. కాస్ట్లీ రిచ్ రిచ్ లుక్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
ఆఫ్టర్ ఇంకా ఒకటి కొంచెం గ్రాండ్ ఉంది ఇది.
ఓకే.
ఫంకీ వర్క్ ఉంది చూడండి ఎట్లా ఉంది.
Okay, balloon sleeves తోటి వచ్చింది.
Balloon hands. ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంది, నార్మల్ ఫ్యాబ్రిక్ లేవు ఇది.
క్రాప్ టాప్ లాగా కూడా వాడచ్చు.
ఇప్పుడు చాలా డిమాండింగ్ ఉంది నా దగ్గర.
కొంచెం ఇది గ్లాస్ ఆర్గన్జా అలా అంటారు కదండి, అలాంటిది క్రాప్ టాప్ లాగా కూడా వాడుకోవచ్చు. ఫ్రంట్ వీనెక్ వచ్చేసి మనకి ఇక్కడంతా కూడా ఫ్రిల్డ్ ఫ్యాబ్రిక్ పెట్టారు. ఇదంతా కూడా మనకి ఇలా బలూన్ స్లీవ్ అండి. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా స్ట్రైప్ వచ్చింది.
ఎట్లా ఐటమ్స్ తక్కువ రేట్లో నా దగ్గరే ఉంది మేడం. బయట తీసుకుంటే చాలా ప్రైజెస్ ఉంది ఇది.
Okay
ఇది నా దగ్గర తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ 450 రూపీస్ ఉంది.
okay, ఓన్లీ 450.
ఎస్,
But stylish ఉందండి, వేసుకుంటే కూడా మంచి కలర్స్ వచ్చాయి. స్లీవ్సే బాగా అందంగా ఉన్నాయి. ఓకే, బ్లాక్ వైట్.
ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది మేడం. బ్యాక్ ఓపెన్ వస్తుంది. హ్యాండ్స్కి కొంచెం ఫ్రీలు వస్తుంది కింది, ఇక్కడ ఫ్రీలు వస్తుంది.
ఓకే, అవునండి, చాలా బాగుంది, స్టైలిష్ ఉంది పీస్.
వర్క్ కూడా ఉంది మేడం.
ఓకే
కంప్యూటర్ వర్క్ చూపిస్తా ఇప్పుడు.
ఓకే,
ఇది హోల్సేల్ ప్రైస్ 350 రూపీస్ ఉంది.
అంత తక్కువ 350, అది కూడా.
హోల్సేల్ ప్రైస్ 350 ఉంది. ఇందులో కలర్స్ కూడా వస్తుంది, 12 10 కలర్ వస్తుంది ఇందులో.
సో ఇది ఎంత ఫ్యాబ్రిక్? ఇది ఒకటి పావా, 1 మీటరా?
1.15 సెంటీమీటర్ XXL వాళ్ళకి కూడా సరిపోతుంది ఇది.
1 point. Okay, only 350.
350 only 350.
రీటైల్లో ఎంత అమ్ముతున్నారు బ్రో దీన్ని?
రిటైల్ 700 800 ఆరామ్ పోతుంది.
సో నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి.
ఇది బార్డర్ వర్క్ వస్తుంది. ఇది బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా 350 ఉంది.
గోల్డెన్ కచ్ వర్క్ అండి. ఇది కూడా 350లోనే.
ఎస్,
ఇది మనకి పాటూరి పట్టు అంటారు కదా, అదే ఫ్యాబ్రిక్ అండి. డ్యూయల్ షేడ్లో వచ్చింది.
ఇందులో కూడా 12 కలర్ వస్తుంది.
సో నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
ఇది కూడా సింగిల్ పీస్ పంపిస్తా.
ఓకే, సింగిల్ పీస్ అయితే వేరే రేట్ ఉంటుందండి.
వేరే రేట్.
Okay bro.
దానికి కొంచెం హెవీ అంటే ఎట్లా వస్తుంది, హ్యాండ్స్లో కొంచెం వర్క్ వస్తుంది.
Okay ఓకే ఓకే, ఇలా స్లీవ్స్కి బాగా హైలైట్ చేశారు. ఇదెంత ప్రైస్ ఉంటుంది?
400 rupees, only 400.
Only 400. Back neck, sleeves, shoulder, front shoulder part అండి.
Same ఇందులో కూడా 12 కలర్ వస్తుంది.
ఓకే,
పట్టు శారీ మ్యాచింగ్ కలర్స్ నా దగ్గర మెయింటైన్ చేస్తా మేడం. అవుట్ కలర్ ఒకటే కూడా లేవు నా దగ్గర.
అవునండి,
నా దగ్గర ఎట్లా సేల్ అవుతుందో తీసుకోవాలి దగ్గర కూడా పోవాలి.
అంతే సేల్ అవుతుంది.
ఎట్లా చూడండి, మిర్రర్ మోడల్, సిల్వర్ గోల్డెన్ రెండు ఉంది ఇందులో.
సిల్వర్ వర్క్ తోటి వచ్చింది ఇందులో. Okay, real mirrors work అనేది పెట్టారు.
ఒరిజినల్ మిర్రర్ ఉంది ఇది. 400 హోల్సేల్ ప్రైస్ ఉంది మేడం.
ఓకే
ఇందులో కూడా 12 కలర్స్ ఉంది. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తా కలర్స్.
ఓకే, డిజైన్ నచ్చిన డిజైన్ని ఇంకా మీ క్లియర్ పిక్చర్ కావాలన్నా ఇస్తారండి.
అన్ని వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చూపిస్తా.
దీంట్లో ఎలా బ్రో, సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చా?
పంపిస్తా, సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్ ఉంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది చూడండి మేడం, ఇది కొంచెం గ్రాండ్ వర్క్ ఉంది.
ఓకే ఓకే అండి, ఇదంతా కూడా
ఇందులో సిల్వర్ కాంబినేషన్, గోల్డెన్ కాంబినేషన్ రెండు ఉంది మేడం.
ఓకే. ఇదే మోడల్లో మన గోల్డ్ కాంబినేషన్ కూడా ఉందట.
450 ప్రైస్ ఉంది ఇది.
ఓకే, ఇదేంటంటే డ్యూయల్ షేడ్ ఉందండి మనకి, గ్రీన్ అండ్ గోల్డెన్ షేడ్ కూడా మిక్స్ అవుతూ ఉంది. ఇదే మోడల్ మనకి గోల్డెన్ జరీలో కూడా దొరికిద్దట. మీకు నచ్చితే చూడండి.
అన్ని మోడల్స్లో సిల్వర్ గోల్డెన్ రెండు కాంబినేషన్ రెండు ఉంది.
Okay bro,
ఇప్పుడు మగ్గం వర్క్ చూపిస్తా. మగ్గం వర్క్ నా దగ్గర 500 నుంచి స్టార్ట్ ఉంది. నా దగ్గర ఒరిజినల్ ఉంది మగ్గం వర్క్. నువ్వు 2 మంత్ ఎట్లా డిస్ప్లేలో హ్యాంగ్ చేయడానికి ఏం ప్రాబ్లం కాదు, గ్యారంటీ ఇస్తా. ఎట్లా ఉంటే రిటర్న్ తీసుకుంటా.
నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్స్ అండి.
ఇది చూడండి, మగ్గం వర్క్ నా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మేడం.
ఓ
నా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మగ్గం వర్క్. క్వాలిటీ గ్యారంటీ ఉంది, పూస గ్యారంటీ, బట్ట గ్యారంటీ ఉంది నా దగ్గర. 500 ఉంది మార్కెట్లో, 400, 450 ఎట్లా అమ్ముతున్నారు, బట్ వేస్ట్ అదే తీసుకుంటే. నా దగ్గర క్వాలిటీ మంచిగా ఉంది. 500 నుంచి స్టార్ట్ ఉంది నా దగ్గర.
ఓకే, ఇది
ఇందులో 40 కలర్ వస్తుంది మేడం.
ఓకే
ఒక్కొక్క డిజైన్లో 40 కలర్స్, 50 కలర్ వస్తుంది.
బ్రో, ఇది ప్రైస్ ఎంత?
500 rupees, only 500.
Only 500. Metre ఇది ఒకటి.
1 మీటర్ బట్ట వస్తుంది, 40 కలర్ వస్తుంది. శారీ పంపిస్తే దానికి మ్యాచింగ్ రీసెండ్ చేస్తా వాట్సాప్లో
ఓకే ఓకే ఓకే, వాళ్ళు వాట్సాప్లో మీకు శారీ ఫోటో ఇస్తే మీరు పంపిస్తారు.
పంపిస్తా. ఇది మగ్గం వర్క్ ఒక్క పీస్ కూడా పంపిస్తా, సేమ్ ప్రైస్.
ఓకే,
మగ్గం వర్క్లో ఎట్లా ఏం కాదు. ఈ డిజైన్ చూపిస్తా చూడండి. ఇందులో 1000 ప్లస్ డిజైన్స్ ఉంది మేడం నా దగ్గర.
ఓహో,
1000 ప్లస్ డిజైన్స్ ఉంది. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఫార్వర్డ్ చేస్తా డిజైన్స్, దాంట్లో సెలెక్షన్ చేస్తే డిస్పాచ్ చేస్తా పార్సల్.
Okay bro. So మగ్గం వర్క్లోనే ఇంకొన్ని డిజైన్స్ చూడబోతున్నామండి.
ఇది చూడండి,
హెవీగా వచ్చింది work.
850 rupees.
Only 850 rupees. 1 metre fabric మీద మనకి హెవీగా మగ్గం work, XL size దాకా సరిపోవచ్చు.
Yes,
బ్యాక్ నెక్ బాగుందండి, షోల్డర్ పార్ట్ వర్క్ కూడా బాగుంది. ఇదే డిజైన్లో ఎన్ని కలర్స్ వస్తాయి bro?
40 to 50 colours each one డిజైన్లో 40 to 50 colours నా దగ్గర 100%.
40 to 50 colours. So ఈ డిజైన్ కూడా చూడొచ్చండి. లోపల కూడా మనకి ఇక్కడ గ్యాప్ ఫిల్లింగ్ కూడా జరీతోనే చేశారు. ఇందులో కూడా మనకి 40 to 50 colours వస్తాయట.
yes,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇలా వచ్చేసింది డిజైన్ అనేది బీడ్స్ తోటి, చాలా బాగుంది. 500 బ్రో?
ఇది 850 రూపీస్.
850 రూపీస్. ఓకే, హెవీగా వచ్చింది వర్క్ అండి.
హ్యాండ్స్లో కొంచెం ఎక్కువ వర్క్ వచ్చింది కదా, ఎందుకోసం 850 ఉంది ఇది.
ఈవెన్ బ్యాక్ నెక్ కూడా ఇక్కడంతా కూడా బూటీస్ వచ్చాయండి. ఫ్రంట్ షోల్డర్ పార్ట్ కూడా బూటీస్ వచ్చాయి.
ఇది చూడండి, హెవీ వర్క్, బ్రైడల్ వర్క్ ఉంది ఇది. హోల్సేల్ ప్రైస్ 1200 నుంచి స్టార్ట్ ఉంది మేడం. హెవీలో 1200, 1250, 1300లో గ్రాండ్ వర్క్ వస్తుంది.
1200. సో మిడిల్లో కూడా మనకంతా పానీ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ కూడా వచ్చిందండి. అండ్ షోల్డర్
నా దగ్గర పూసా వర్క్ తక్కువ ఉంది మేడం, స్టోన్ థ్రెడ్ ఎక్కువ ఉంది.
అవును, అప్పుడు ఏంటంటే సో ఇక్కడ కూడా చూడొచ్చండి, చాలా బ్రాడ్గా వచ్చింది.
ఇది బ్రైడల్ వర్క్ ఉంది ఇది.
ఈవెన్ ఫ్రంట్ షోల్డర్ కూడా మనకి బ్రాడ్గా ఇచ్చారు, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
హెవీలో కూడా 1000+ డిజైన్స్ ఉంది నా దగ్గర. కొన్ని చూపిస్తా ఇప్పుడు శాంపుల్ కోసం చూడండి.
ఓకే ఓకే బ్రో,
వాట్సాప్లో మెసేజ్ చేస్తే డెలివరీ చేస్తా, ఫొటోస్ కూడా పంపిస్తా.
ఫొటోస్ ఇస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంది, వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా చూపిస్తా. ఈ డిజైన్ కూడా చాలా డిమాండ్ ఉంది నా దగ్గర, డిఫరెంట్ ఉంది డిజైన్ ఇది.
ఓకే Okay bro. So ఇవండి కొన్ని కలెక్షన్స్. మీరు ఒకసారి షాప్ అంతా ఓవరాల్ లుక్ చూస్తే చాలా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి మీకు. రెడీమేడ్స్లో కానీ, మగ్గం వర్క్స్లో కానీ, అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కానీ ఇటువైపున కూడా చూడొచ్చండి. ఇవన్నీ కూడా మంచి ట్రెండీ వెరైటీసే. మీకు ఎంత స్టాక్ కావాలన్నా కూడా వాళ్ళు పంపించగలుగుతారు. ఎస్పెషల్లీ బొటిక్స్ రన్ చేసే వాళ్ళకి మీకు కావాల్సిన శారీస్ అన్ని వాళ్ళకి ఫొటోస్ పెట్టేసి ఒక 5000 బిల్ చేస్తే కూడా హోల్సేల్ ప్రైస్లో వస్తాయి. సో ఫైనల్గా ఏమన్నా చెప్తావా గౌస్ వ్యూవర్స్కి?
ఇప్పుడు నా ఇది కొత్త షాప్ ఓపెన్ చేసిన మదీనా మార్కెట్లో టోటల్ నా 3 బ్రాంచెస్ అయింది మేడం. ఇప్పుడు కొత్త హోల్సేల్లో స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇంప్రెషన్, ఫస్ట్ వీడియో ఉంది ఇది.
అవును అవును, హోల్సేల్కి చాలా హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ప్రోడక్ట్ వస్తుందా రాదా అనేది మీకు అస్సలు కంగారు అవసరం లేదండి. డెఫినెట్గా they are very genuine.
100% వస్తుంది మేడం, 3-2 డేస్లో కంపల్సరీ వస్తుంది.
Yeah, sure bro, thank you so much for watching. Happy shopping.